అర్జున్ రెడ్డి, టాక్సీవాలా, గీత గోవిందం వంటి బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలను టాలీవుడ్ సెన్సేషనల్ స్టార్గా మారిన విజయ్ దేవరకొండ ఇప్పుడు అస్వస్థకి గురైనట్టు తెలుస్తోంది. అయితే ఫిలిం సర్కిల్లో ఈ వార్త హల్చల్ చేస్తుంది. హోలీ సంబరాల్లో మునిగి తేలిన విజయ్ బాగా నీరసించిపోవడంతో ఫీవర్ వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయినట్టు తెలుస్తుంది. అయితే ఇందులో రౌడీ ఫ్యాన్స్ పెద్దగా కంగారు పడాల్సిన పని లేదని, వరుస షూటింగ్లతో క్షణం కూడా తీరిక లేకుండా గడపడం, హోలీ సెలబ్రేషన్స్లో ఒకేసారి శారీరకంగా ఒత్తిడి కలగటం ద్వారా జ్వరం వచ్చింది, 2 రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని చెప్పారు డాక్టర్లు. అయితే ఇక ఎక్కువగా లిక్విడ్ డైట్స్ తీసుకోవటం, ముఖ్యంగా ఎండలో తిరగటం లాంటివి తగ్గించమని డాక్టర్లు సూచించారు. కాగా ప్రస్తుతం Vijay Deverakonda upcoming movie dear comrade విడుదలకు రెడీగా ఉంది. రష్మిక విజయ్ దేవరకొండ గీత గోవిందం చిత్రం ద్వారా రెండోసారి జోడీ కట్టి మరొకసారి మేము హిట్ పేరని నిరూపించుకోబోతున్నారు. ఇటీవల విడుదలైన ఈ టీజర్ సోషల్ మీడియాని షేక్ చేసింది. విజయ్ దేవరకొండ రష్మికల మధ్య లిప్ లాక్ సన్నివేశం టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. ఇక ఈ సినిమా తర్వాత క్రాంతి మాధవ్ దర్శకత్వంలో మళ్ళీ విజయ్ దేవరకొండ నటిస్తున్నారు. మరి విన్నారుగా, విజయ్ దేవరకొండకి తొందరగా కోలుకోవాలని మీరు కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.